హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరితో ఒక చిన్న విషయం షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. స్పెషల్గా ఇవి ప్యాకింగ్ అయితే చేస్తున్నానండి. స్పెషల్ అయితే ఏమీ లేదు, కాకపోతే మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే సడన్గా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. అదేంటంటే, నాలా బిజినెస్ చేసుకునేవాళ్ళు, అంటే శారీ బిజినెసే కాదండి, ఎనీ టైప్ ఆఫ్ బిజినెస్ చేసుకునే వాళ్ళందరికీ కూడా నా తరపున చిన్న సజెషన్ అండి. ఇది కామన్గా అందరికీ తెలిసిందే, కానీ ఎంత తెలిసినా కూడా చిన్న చిన్న పొరపాట్లు మనం చేస్తూ ఉంటాం కదా. అదేంటంటే, దయచేసి ఎవరికి కూడా ఇన్స్టాల్మెంట్స్ కానీ అప్పులు కానీ అస్సలే ఇవ్వమాకండి. ఎందుకంటే ఇచ్చినప్పుడు చాలా బాగుంటుందండి, వాళ్ళు తీసుకున్నప్పుడు బాగుంటుంది, కానీ తిరిగి మనం వసూలు చేసుకునేటప్పుడు ఉంటుంది చూడండి, దీనికన్నా ప్రపంచ యుద్ధం చాలా ఈజీగా చేయొచ్చు. అప్పులు వసూలు చేసుకునే దానికన్నా ప్రపంచ యుద్ధం చాలా ఈజీగా చేయొచ్చు అనుకుంటాను నేను. కాబట్టి ఎందుకంటున్నానండి ఈ మాట, సపోజ్ ఒకవేళ మన షాప్కి ఒక కస్టమర్ వచ్చారు, ఈ శారీ తనకి నచ్చింది, తీసుకుంటారు, కానీ అమౌంట్ ఉండవు. ఏమని అంటారు? అక్క ఇప్పుడు ప్రజెంట్ లేవు, ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఎక్కడికి వెళ్ళిపోతామో నీకు బాగా తెలుసు కదా, టైంకి ఇచ్చేస్తాను అక్క నేను అని చెప్పి 2 డేస్ అనో, 1 వీక్ అనో, 1 మంత్ అనో వాళ్ళకున్న టైమింగ్ని బట్టి వాళ్ళు టైం తీసుకుని తీసుకుంటారు. కానీ తిరిగి అమౌంట్ ఇచ్చే టైంలో మనం అడిగితే ఉంటుంది చూడండి, అస్సలు ఎప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ప్లీజ్ అక్క అనే మాట కాడి నుంచి అసలు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతాయి అన్నమాట ఆ మాటలు. అస్సలు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఎందుకు వచ్చింది స్వామి బాబో ఇది దేవుడా ఈ బిజినెస్ అన్నీ మానేసుకొని ఇంట్లో కూర్చుందాం అనిపిస్తుంది. ఏమండి, ఎవరైనా బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేస్తారు? ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకు? ఇంట్లో కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం కదా, పిల్లలకు కొంచెం సేవింగ్ చేసిన వాళ్ళం అవుతాం కదా. అన్నిటికీ మన పర్సనల్ వాటికి కూడా ఇంట్లో వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మనకనే కొన్ని ఖర్చులు చేసుకోవడానికి ఉంటుంది అని రకరకాల ప్లాన్స్ తోటి బిజినెస్లోకి దిగుతారండి. నేను అనేది శారీ బిజినెస్ ఒకటే కాదు, any type of business start చేస్తారు. అందులో మీరు సపోర్ట్ ఇవ్వకపోగా అసలు ఈ మాటలు ఉంటాయి చూడండి, దయచేసి ఎవ్వరు ఇవ్వద్దండి. మాకేమి డబ్బులు ఎక్కువైపోయి మేమేమి ఇంత మాలు పెట్టుకొని మీకు సేల్ చేయడానికి మేమేం పిచ్చోళ్ళం కాదండి. ఇంత మాల్ తీసుకురావడానికి ఎన్ని స్ట్రగుల్స్ పడతామో, ఎన్ని అప్పులు చేయాల్సి వస్తుందో, ఎంత మనీ మేనేజ్మెంట్ చేయాల్సి వస్తుందో అది బిజినెస్ చేసే వాళ్ళకే తెలుస్తుందండి. కాబట్టి దయచేసి ఎవ్వరూ ఇట్లా చేయొద్దు. కొంతమంది అయితే అసలు ఫోన్కి రెస్పాండ్ అవ్వరు, మెసేజ్కి రెస్పాండ్ అవ్వరు. ఇంటికెళ్ళి అడిగితేనేమో సరైన సమాధానం ఉండదు. నాలాంటిదైతే ఇంటికి కూడా వెళ్దనుకోండి. ఇట్లా ఉంటాయండి. ప్లీజ్ దయచేసి అలా ఎవ్వరూ చేయొద్దు. మీ దగ్గర ఒక శారీకి అమౌంట్ ఇవ్వగలను అంటే ఒక శారీయే తీసుకోండి. No problem. అంతేగాని మీరిట్లా తీసుకెళ్ళిపోయి తిరిగి అడిగినప్పుడు మేము శత్రువులలాగా అయిపోతాం. అదేంటో నాకు అర్థం కాదు. స్పెషల్‌గా ఫ్రెండ్స్ సర్కిల్ అసలు ఇవ్వమాకండి. మీకు దండం పెడతాను. అసలు ఫ్రెండ్స్ సర్కిల్‌లో వాళ్ళనేమి అనలేము. వాళ్ళు తిడితే పడలేము. ఆ డబ్బులు రాలేవు. ఇటు లాస్ అయిపోవాలి. అన్నిట్లికి ఉంటాయండి. కాబట్టి ప్లీజ్ దయచేసి అలా ఎవ్వరు దయచేసి ఎవరు ఇన్‌స్టాల్‌మెంట్స్ ఇవ్వద్దు. అప్పులు అస్సలివ్వద్దు.